హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మరొక వేమన పద్యంతో మీ ముందుకు వచ్చేసాను. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి ఖరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. అనగా మంచి ఆవు పాలు ఒక గరిటెడైనా కానీ మనకి శరీరానికి శక్తినిస్తాయి. కానీ అలాగని చెప్పి కడవలు కడవలు గాడిద పాలు అయితే తాగలేం కదండి. ఆవు పాలు ఇచ్చినంత బలాన్ని శక్తిని గాడిద పాలు అయితే ఇవ్వవు కదా. కాబట్టి గాడిద పాలు ఎన్నైనా కానీ వృధా అని. అలాగే ప్రేమతో పెట్టే అన్నం పిడికెడైనా చాలు, అది మనము భగవంతునికి చేసే పూజగాను తీసుకోవచ్చు. మనం 10 మందితో కలిసి ఉండి వాళ్ళతో ప్రేమగా ప్రవర్తించే విధానాన్ని కూడా తీసుకోవచ్చు. ధన్యవాదాలు.